భారతీరెడ్డి పులివెందుల నుంచి పోటీ చేయబోతుందా? ఎస్, ఎగ్జాక్ట్గా పోటీ చేయబోతుంది. ఎందుకు పోటీ చేయబోతుంది అంటే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే కనుక ఆయన ఎమ్మెల్యేగా మాత్రం కంటిన్యూ కాను అని ఆల్రెడీ జరిగినటువంటి చాలా, అంటే ఇటు కార్యకర్త అంటే దిగువ స్థాయిలో ఉన్న కార్యకర్తలు కాదు కానీ ఆయనతో అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి నేతల దగ్గర ఆయన చెప్పినటువంటి పదం, అరెస్ట్ అయితే కనుక ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తాను అని. సో ఎమ్మెల్యేకి ఎందుకు రాజీనామా చేయాలనుకుంటున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి అరెస్టు ప్రభావం ఈ దేశ రాజకీయాల్లో ఒక చారిత్రాత్మకం, ఒక సంచలనం కావాలి అనేది. అంటే రాజశేఖర రెడ్డి అరెస్టు తర్వాత బై ఎలక్షన్లో 18 మంది రిజైన్ చేసి పోటీ చేసి ఒక చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసుకున్నారు. 18 చోట్ల నుంచి బై ఎలక్షన్లో పోటీ చేశారు, 18 స్థానాలు గెలిచారు. ఈవెన్ విజయమ్మతో కూడా కలిపి గెలిచారు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు జైల్లో ఉన్నారు, విజయంతో పాటు కలిసి మరీ గెలిచారు. సో అంటే అలాంటి పరిస్థితి అంటే ఎప్పుడు కూడా ఒక చారిత్రాత్మక అంశ, చారిత్రాత్మక విజయాల కోసం జగన్మోహన్ రెడ్డి పరితపిస్తూ ఉంటారు. అది ఒకప్పుడు రాజకీయాల్లో ఆయనకి అనుకున్నట్టు ఆ చారిత్రాత్మక విజయాలు లేదంటే ఆ చారిత్రాత్మకమైనటువంటి పాదయాత్రల విషయంలో ప్రజలు మొగ్గు చూపుండొచ్చు, దాన్ని కాదు అనలేము. కానీ యాతావాత తెలియంది ఏంటంటే జీవితకాలం అది కంటిన్యూ కాదనేది రీసెంట్గా 11 స్థానాలు పడిపోయిన తర్వాత వెల్లడైనటువంటి పరిస్థితి. సో ఈ వెల్లడైనటువంటి పరిస్థితి రాజీనామా చేసి భారతీరెడ్డిని పులివెందుల పంపించి సింపతితో గెలిచేటువంటి అవకాశం ఉందా? ప్రజలు 11 ఇచ్చినటువంటి మ్యాండేట్తో మరొకసారి ఆ యాతావాత ఆయనకు అవకాశం లేదని చెప్పని ప్రజలు తెలియజేస్తారా? ఇది జడ్పీటీసీ పులివెందుల బై ఎలక్షన్ లాగా అదే ఏదో కర్రగాల్చి వాత పెట్టుకున్నట్టు జరిగిద్దా? లేదు అంటే కనుక అరెస్ట్ అయినా బయటకు వచ్చిన తర్వాత రాజకీయం చేసుకోవచ్చు అనుకుంటారు. అయితే ఏంటంటే సింపతి అనేది ప్రధానం, వైసీపీకి సింపతి అనేదే ప్రధానం. ఆ జగన్మోహన్ రెడ్డి అరెస్టు సింపతిగా మారాలి. నేను ఎన్ని రోజులు ఎక్కువగా ఉంటే అంత సింపతి కావాలనేది ఆయన మేధావులతో చర్చిస్తున్నటువంటి అంశం తెలుస్తుంది. భారతిని ఇమ్మీడియట్ గా నామినేషన్ వేయించేటువంటి బై ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే ఇమ్మీడియట్ గా నామినేషన్ వేయించాలి, అన్ని రోజులు కూడా ఆయన జైల్లో ఉండాలి అనే దాని మీద ప్రణాళిక రెడీ చేసుకున్నారు. జైలుకి వెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉర్రూతలూగుతున్నారనేది చాలా మంది గేలు చేస్తున్నప్పుడు కూడా సింపతి రాజకీయం కోసం మాత్రం చాలా ఉర్రూతలూగుతున్నారు అనేది మాత్రం అర్థమవుతుంది. సార్, ఇదే అంశాన్ని మనం పూర్తి స్థాయి అనాలిసిస్ ద్వారా తెలుసుకుందాం. మనతో పాటు గౌతమ్ గారు ఉన్నారు. గౌతమ్ కాటా కుండభద్ర గౌతమ్ గారు ఉన్నారు. గౌతమ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గౌతమ్ గారు.
నమస్తే అండి.
సరే, ఏంటి పరిస్థితి? What next? పులివెందులకి YS Bharathi, Jaganmohan Reddy arrest, ఎమ్మెల్యేగా రాజీనామా, సింపతి ఎలక్షన్. అంటే మామూలుగా మనకి ఎవరైనా రాజీనామా చేస్తే బై ఎలక్షన్ వస్తుంది, కానీ వైఎస్ఆర్సీపీకి సింపతి ఎలక్షన్ వస్తుంది. ఏమంటారు?
ఖచ్చితంగా సింపతి ఎలక్షన్ జరిగే అవకాశమే కనపడుతుందండి. ఎందుకంటే పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నిక 30 సంవత్సరాల తర్వాత ఎన్నిక జరిగితే అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత ఘోరంగా ఓడిపోయింది. 10% ఓట్లు మాత్రమే వచ్చాయి, డిపాజిట్ కూడా దక్కలేదు. అది అలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దాంతో వైసీపీ నాయకులు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఒకంత సెల్ఫ్ గోల్ వేసేసుకున్నారు. ఎందుకంటే ఈ ఎలక్షన్ ఫేర్ ఎలక్షన్ కాదు, ఇది పోలీసులను అడ్డం పెట్టుకొని రిగ్గింగ్ చేసి అని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఈ రోజున బీటెక్ రవి కూడా ఒక సవాల్ విసరటం జరిగింది. ఏమంటాడు, నేను నా భార్య చేత రాజీనామా చేపిస్తాను జడ్పీటీసీ ఎన్నికలకి, అప్పుడు జరిగిన దీనికి పులివెందుల్లో ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వస్తాడా? ఇటు జడ్పీటీసీ ఎలక్షన్ కానీ ఇటు ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ రెండు కేంద్ర బలగాల ఆధ్వర్యంలో పెడదాం, మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు గెలిచింది కూడా 9 నెలల కాలానికి మాత్రమే కదా. ఇది అవాంఛనీయంగా వచ్చి పడిన ఎలక్షను, అది పులివెందుల్లోనే పడింది పడక పడక.
అవును.
అక్కడ బీటెక్ రవి మరి ఆయన తిప్పిన చక్రం బాగా పారినట్టుగా కూడా ఉంది. ఇక జరగాల్సినవన్నీ జరుగుతాయి.
అవును.
ఏం జరిగినప్పటికీ కూడా ఎలక్షన్ అయితే జరిగింది. అసలు ఇలాంటి ఎలక్షనే జరగకూడదని కదా 30 సంవత్సరాలుగా అక్కడ ఇటు స్థానిక సంస్థల్లో ఎక్కడ ఎలక్షన్ లేకుండా చేసుకుంది వీళ్ళు. ఎమ్మెల్యే ఎలక్షన్ అయితే డైరెక్ట్గా వీళ్ళే కంటెస్ట్ చేస్తారు, వీళ్ళు ఏదో రకంగా గెలిచి వస్తారు, ఆ అవకాశం ఉంది.
అవును. అవును.
అసలు ఇప్పుడు మరి వీటన్నిటిలో వస్తే ఎలా జరుగుతుంది? ఎందుకంటే గతంలో ఇలాగనే తులసిరెడ్డి గారు కడప టీడీపీ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు, జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు జడ్పీపీని జిల్లా పరిషత్ అయ్యారు ఆయన.
అవును.
ఎప్పుడు 1995 అనుకుంటాను.
అవును. 95, 95లోనే.
95లో వచ్చిన ఎలక్షన్స్లో వీళ్ళు తెలుగుదేశం గట్టిగా ప్రభావం చూపించి జడ్పీపీ స్థానాన్ని సంపాదించుకోగలిగింది.
అవును.
తులసిరెడ్డి గారు జడ్పీపీ అయ్యారు అప్పుడు.
అవును.
ఈ విషయాన్ని ఇక మొన్న ఈ పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ వచ్చినప్పుడే ఆయన కూడా మరొకసారి గుర్తు చేయటం కూడా జరిగింది.
అవును.
ఇక అక్కడ నుంచి రాజశేఖర్ రెడ్డి ఒట్టు పెట్టుకుంది ఏమిటనంటే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరగకూడదు, అనవసరంగా ఈ జెడ్పీపీలో ఎంపీపీలో వాళ్ళకి వెళ్ళిపోయి మనం ఇక్కడ ఉండి అని అట్లా కాకుండా మనం ఎవరు అక్కడ ఎలక్షన్ లేదు, ఓన్లీ సెలక్షనే ఉండాలి అని వాళ్ళు ఒట్టు పెట్టుకొని వైఎస్ ఫ్యామిలీ ఎవరిని శాసిస్తే ఆదేశిస్తే వాళ్ళు అవటమే తప్ప వేరే మార్గం లేకుండా చేస్తే మొన్న ఎన్నిక జరిగింది.
అవును. అవును. అవును.
దాంతో ఇక ఈయనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సవాల్, జగన్ రాజీనామా చేస్తాడా అని.
అవును.
ఇప్పుడు అదే గనక సవాల్ని స్వీకరించేటట్టయితేనో, యాక్చువల్గా అయితే జగన్మోహన్ రెడ్డి ఆ సవాళ్ళు ఏమి స్వీకరించడం అనుకోండి, కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారంగా లిక్కర్ స్కాము బాగా బలంగా ఉండటం మూలాన అందులో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి కూడా బోల్డన్ని ఆధారాలు దొరుకుతున్న ఈ సమయంలో ఇప్పుడు అరెస్ట్ అవ్వాల్సి వస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తాడు.
అవును.
మీరు అన్నట్టుగా రాజీనామా చేసి ఇప్పుడంటే తల్లి చెల్లి ఎవరు లేరు కాబట్టి ఇక మిగిలింది భారతీరెడ్డి. ఇప్పుడు భారతీరెడ్డిని దింపి ఇదిగో ఎవరూ లేకుండా అనాథనగా ఒంటరిగా మిగిలిపోయిన భారతీరెడ్డిని మీరే ఆదరించాలి, మీరు తప్ప ఇంకెవరు దిక్కులేరు, అందరూ వెళ్ళిపోయారు, ఎవరు తోడులేరు మాకు.
అవును. హ్మ్. అంటే రాజకీయ కుట్రలు చేసి అంటే ఈ విషయం కూడా వాడుకుంటారా? ఈ క్లారిటీ కూడా ఇవ్వండి. రాజకీయంగా కుటుంబాన్ని వాడుకుని అంటే షర్మిలని విజయమ్మని కూడా వాడుకుని జగన్మోహన్ రెడ్డికి దూరం చేసి ఒంటరిని చేశారనే అంశాన్ని కూడా వాడుకుంటారా? అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా ఆ!
ఖచ్చితంగా దాన్నే వాడతారు. ఇప్పుడు మేము రాజకీయంగా అనాథలుగా ఉన్నాం.
అంటే ఇందులో ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి మీద ఉండేది ఆ అభియోగం అంతా. ఏది తల్లిని చెల్లిని తరిమేశాడనేది. అది కూడా వివేకానంద రెడ్డి హత్యలో చంద్రబాబు నాయుడు గొడ్డలిచ్చినట్టు ఈ అంశాన్ని కూడా ఇటు రాజకీయ పక్షాల మీద చూస్తారంటారా?
ఈ అంశాన్ని కూడా ఇప్పుడు ఆల్రెడీ అదే అంటున్నారు కదా, షర్మిల పచ్చ చీర కట్టుకొని తిరుగుతోంది, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలయ్యుండి చంద్రబాబు నాయుడు మీదనో ప్రభుత్వం మీదనో మాటలు సూటిపోటి మాటలు వదలాల్సిన ఆవిడ జగన్మోహన్ రెడ్డి మీదకి ఎందుకు వస్తుంది?
అవును. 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 అవును.
విజయమ్మని మన మనసు కూడా వెక్స్ అయిపోయేటట్టు చేసింది, వెనక నుంచి పోరాడుతుంది, జగన్మోహన్ రెడ్డికి దూరం చేయాలనే ప్రయత్నం చేస్తుంది అని ఇట్లాంటివన్నీ మాట్లాడుతూ ఉన్నారు కదా.
హ్మ్.
ఇక రేపు జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి ఇదిగో భారతీరెడ్డి నుంచుంటారు ఇక్కడ, ఇక ఇక నీట ముంచినా పాల ముంచినా మీరే అని ప్రజల మీదకి వెళ్ళిపోయి ఒక సింపతి గ్రేమ్ని అయితే గ్యారంటీగా క్రియేట్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇక ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఇక పులివెందులంతా వేరే రకంగా ఉంటుంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అది వేరు, ఆ బెల్ట్ బెల్ట్గా ఉంటుందో పాకెట్ పాకెట్గా ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
ఎందుకంటే కొన్ని పాకెట్లు వైసీపీ గెలిస్తే కొన్ని పాకెట్లు టీడీపీ గెలిచే అవకాశం ఉంది కాబట్టి.
అవును.
అదే పులివెందుల ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చిందంటే ఇక ఊరు చెప్పినా ఆగరండి. అది ఒక పులివెందుల జగన్మోహన్ రెడ్డికి, ఒక కుప్పం చంద్రబాబు నాయుడికి ఎలాగనో ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కాదు అని అనుకుంటే భారతీరెడ్డి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ముందు అది రాజశేఖర్ రెడ్డిది కదా.
హ్మ్. అవును. అవును.
అలాగా వరుసగా తీసుకొని వస్తారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు మంగళగిరి లోకేష్ పిఠాపురం పవన్ కళ్యాణ్ ఇట్లాగనే వాళ్ళ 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 కన్ఫర్మ్ చేసుకోవటానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అదే ఇది ఆల్రెడీ కన్ఫర్మ్డ్, ఇది ఆల్రెడీ కర్చీఫ్ వేసి పెట్టిన సీటే.
అవును.
భారతీరెడ్డి గెలవటం పెద్ద ఇదేం కాదు. అక్కడ పులివెందుల్లో కనుక బై ఎలక్షన్ వస్తే ఏదో బీటెక్ రవి ఊరకనే ఏదో చెబుతూ ఉన్నాడు, కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికలకు దిగాడు అనుకోండి రాజీనామా చేసి, తిరిగి ఖచ్చితంగా గెలుస్తాడు.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని బీటెక్ రవి కాదు కదా, ఎవరు ఆపలేరు.
హ్మ్.
అది ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చేటప్పటికి.
హ్మ్.
అందుకోసం అని చెప్పి ఖచ్చితంగా మీరు అనుకున్నదే జరుగుతుంది అక్కడ.
అవును. హ్మ్.
కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఏ ఉపయోగం లేకుండా అయితే చేయడు. ఏదో ఒక ఉపయోగం జరగాలి. ఆ ఉపయోగం జరిగినప్పుడు మాత్రమే ఆయన దీన్ని ఖచ్చితంగా వాడుకుంటాడు. అలాగనే సింపతి గెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాడు.
రైట్. అదేలే సార్. అంటే రాజకీయ స్వప్రయోజనం కోసం జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా దిగజారుతారని చంద్రబాబు నాయుడు చెప్పే విధానం, అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్పే విధానాన్ని మనం చూస్తే, రాజకీయ లబ్ధి కోసం రాజీనామా చేస్తే వచ్చేది బై ఎలక్షన్ కాదు, సింపతి ఎలక్షన్. సింపతి ఎలక్షన్ అంటే రాజకీయం కోసం ఎంతవరకైనా దిగజారుతాడనే దానికి ఒక నిదర్శనంగా జగన్మోహన్ రెడ్డి ఉంటారనేది ఫైనల్ గా మనం అనుకోవచ్చు.
కరెక్ట్ అండి.